Hi friends, welcome to Nagaraju G.N channel. స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు మన రైతులందరికీ. జనవరి 26వ తారీఖు ఆదివారం రోజు అయితే మనం వీడియో అయితే తీయడం జరుగుతుంది. మన నాగేష్ అన్న గారు రెండో కాడి ఇది చూస్తున్నారు కదా, మూడో కార్డులో ఉన్న అన్నగారివి, మూడో కార్డులోన ఇది రెండో కాడి చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మళ్ళీ ప్రజెంట్కి వచ్చి మన గెలమి కట్టిన వీడియో అయితే ఇది దీంట్లోనే వస్తుంది, చూసుకోవచ్చు. నెంబర్ 1 అయితే గెలమ అయితే వస్తున్నది. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మళ్ళీ మన దీంట్లోనే వీడియోలోనే వస్తుంది. గుంటకైతే కట్టినారు, నెంబర్ 1 అయితే పనికి వస్తున్నది, చూసుకోండి. మళ్ళీ అన్నగారు అడుగుదాము ఏ ధరలు అయితే చెప్తారో. కాలుగీలు అన్నీ నెంబర్ 1 అయితేనే ఉన్నాయి, చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న నమస్కారం అన్న, ఏం చెప్పినావు అనేవి?
చెప్పు. ఇవి 1.50 నుంచి చెప్తా.
1.58. పళ్ళన్న కడమలుపులు.
కడపలు మల్లపులింగ. అది ఆరు బళ్ళు ఉప్పింది, కడపలు మల్లపులింగ.
అన్న గుంటకు కట్టినారు కదా, బాగానే వస్తున్నాయి కదా.
కట్టినా గుంట కట్టినా రెండు సైడ్లు వస్తాయి.
దీంట్లోనే వీడియోలో వస్తుంది కదా, చూసుకోవచ్చు కదా దాంట్లో.
వీడియోలో పెట్టుకోవచ్చు. చూసుకోవచ్చు రెండు సైడ్లు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ గుంటకైతే కట్టినాము. లాస్ట్లో అయితే ఈ వీడియోలో అయితే వస్తుంది చూడండి, ఎవరు క్రిప్ చేయొద్దండి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. 1.55?
1.80, 1.58, 1.58.
58? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1.58 అయితే ధర అయితే చెప్పడం జరిగింది. ధరలు అయితే మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదన్నాడు అన్నగారు. నెంబర్ తీసుకుందాము, అన్నగారికి అయితే నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న నెంబర్ చెప్పండి.
87 90 19 14 92 లాస్ట్.
87 90 19 14 92. మీ పేరన్నా?
నాగేష్ తుమ్మలవీడు.
నాగేష్. ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు. రైతు వచ్చి అడిగినా కూడా సింగల్ కూడా ఇస్తా, రెండు పక్కలు ఇస్తా మరి గ్యారెంటీ ఎద్దులు.
రెండు పక్కల అయితే గ్యారెంటీ అయితే ఇస్తానన్నాడు.
గ్యారెంటీ.
సింగల్ కానీ మీకు నచ్చినట్టయితే సింగల్ కానీ మాట్లాడుకోవచ్చు అన్నాడు. మీకు నచ్చినట్టయితే గెలం కానీ ఇప్పుడు దీంట్లో లాస్ట్లో అయితే చూడండి ఏ విధంగా అయితే వస్తాయో. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
ఇంట్లో డైలాగ్ మాత్రం తక్కువ కదా.
సరే చాపురా. అట్లా.
ಅవి బండి పెట్టుకోవాలి.
చాలు, అట్లా చాలు.
బండి పెట్టుకోవాలి.